నేను ప్రొఫెసర్ మాణిక్యమ్మ మేడంని అడుగుతున్నా, సెమినార్లో ఏ విషయాలు డిస్కవర్ చేస్తారు అని అంటే, మొత్తం ఇండియన్ లిటరేచర్స్లో ఉమెన్ రోల్ మీద, ఉమెన్ కాంట్రిబ్యూషన్ ఎట్లా ఉన్నది అనేటువంటి విషయం మీద మోహన్ సింగ్ గారు రాసినటువంటి రచనల మీద ఈ డిస్కోర్స్ చేస్తారు అనేటువంటిది చెప్తా ఉన్నారు. హిందీ పూర్తిగా అర్థం కాకపోవచ్చు, కానీ హిందీ మాట్లాడిన వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా మాట్లాడారు. మంచి సాహిత్యంతో, పద్యాలు, సూక్తులతో మంచి ఉపన్యాసం ఇచ్చారు. అది మోహన్ సింగ్ గారి పట్ల వారికి ఉన్నటువంటి గౌరవాన్ని, వారికి ఉన్నటువంటి ప్రేమను, వారికి వచ్చినటువంటి ప్రేరణను అన్నిటిని కూడా వారు చాలా చక్కగా ఎక్స్ప్రెస్ చేశారు. నాకు కూడా ప్రొఫెసర్ సాయన్న గారు చాలా ఇంటర్మీడియట్ నుంచి టీచర్గా ఉన్నారు. వీరు అందరు అక్కడ ఉన్నప్పుడు మోహన్ సింగ్ గారి కుటుంబంతో చాలా దగ్గరి సంబంధం ఉండేది. మోహన్ సింగ్ గారు గురించి మనం నేర్చుకోవాలి, మనం చూడాలి అని అంటే నాకు ఒక మూడు అంశాలు గుర్తుకుంటాయి. ఒకటి, తను ఎదిగినటువంటి నేపథ్యం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని రకాల ఇబ్బందులు అయినా నిరంతరం కష్టపడటం, నిరంతరం శ్రమపడటం, ఎంతో కొంత ముందుకెళ్ళాలి, తను ఉన్నటువంటి పరిస్థితి మారాలి, తనలాంటి వాళ్ళ పరిస్థితులు మార్చడానికి మనం ఒక స్థాయిలో ఉండాలి అనేటువంటి ఒక తపన వారి గమ్యాన్ని చేర్చుకోవడానికి దోహదపడిందని భావిస్తారు. ఆ తపన నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా కాకుండా ఉస్మానియాలో చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్గా, అట్లాగే స్టూడెంట్ వెల్ఫేర్ డీన్గా వారు పనిచేయటం అనేటువంటిది ఒక ఉస్మానియా చదివే విద్యార్థులకే కాదు, మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ప్రిన్సిపల్గా వ్యవహరించినటువంటి గొప్ప ఖ్యాతి వారిది. ఎవరు వచ్చినా, ఎక్కడి నుంచి వచ్చినా, ఏ ఊరు నుంచి వచ్చినా వాళ్ళందరినీ దగ్గర తీసి వారి కష్ట సుఖాలు తెలుసుకొని, వారు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను అర్థం చేసుకొని, ఎంత వెసులుబాటు ఇవ్వగలిగితే అంత వారు కల్పించి వారికి సపోర్ట్ చేసేటువంటి గొప్ప మనస్తత్వం వారిది. అట్లాగే స్టూడెంట్ వెల్ఫేర్ డీన్గా ఉన్నప్పుడు కూడా అలాంటి పరిస్థితి చేసేవారు. మనం అనుకుంటాం స్టూడెంట్ వెల్ఫేర్ డీన్ అంటే కేవలం విశ్వవిద్యాలయంలో ఎదుర్కొనే సమస్యల గురించి వెళితే వారు మాట్లాడతారు, వారు వైస్ ఛాన్సలర్ దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తారని. నేను అర్థం చేసుకున్నటువంటి మోహన్ సింగ్ గారు అట్లా కాదు. ఒక్క ఉస్మానియా యూనివర్సిటీ సంబంధించినటువంటి విద్యార్థుల సమస్యలు కాదు. నాకు తెలిసి ఒకసారి న్యూ సైన్స్ కాలేజ్ స్టూడెంట్కి సంబంధించిన ఒక ఇష్యూ వచ్చింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి సుదర్శన్ గారు అనుకుంటా అప్పుడు ప్రిన్సిపల్ గారికి కబురు చేసి ఒక లెటర్ ఇచ్చి అక్కడ ఉన్నటువంటి ఇష్యూను పరిష్కారం చేసేటువంటి ప్రయత్నం చేశాడు. అట్లా ఒక స్టూడెంట్ వెల్ఫేర్ డీన్గా కూడా మొత్తం ఏ కాలేజీలో ఏ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చినా వాటిని పరిష్కరించేటువంటి ఒక ప్రయత్నం నిరంతరం కొనసాగించినటువంటి గొప్ప మానవతావాది, గొప్ప అకాడమిషియన్గా నేను గుర్తిస్తాను, గౌరవిస్తూ ఉంటాం. వారి నుంచి ఇప్పటి తరం నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఒకటి ఎప్పుడు యాక్సెసిబిలిటీ. యాక్సెసిబిలిటీ అనేటువంటిది మోహన్ సింగ్ సార్ దగ్గర చాలా గొప్పగా ఉండేది. ఎక్కడ ఉన్నా సరే, ఆ ప్రిన్సిపల్గా ఆఫీస్లో ఉన్నా, లేదా ఇంట్లో ఉన్నా, లేదా ఇంకేదైనా మీటింగ్లో ఉన్నా తప్పకుండా విద్యార్థులు కానీ లేదా ఉపాధ్యాయులు కానీ బయట ప్రజలు కానీ కలవాలనుకుంటే కలవడానికి కావలసినటువంటి సమయాన్ని కేటాయించి వారు ఎంత బిజీగా ఉన్నా భోజనం చేస్తున్నా ఫోన్ తీయడానికి నిరాకరించేవాడు కాదు. వాళ్ళ ఇంట్లో పిల్లలు విసుక్కునే వాళ్ళేమో కానీ కుటుంబం విసుక్కునేదేమో కానీ మోహన్ సింగ్ సారు ముఖంలో ఎప్పుడు విసుగు చూడలేదు, ఎప్పుడు కోపం చూడలేదు. టీకే వాళ్ళకి ఏదో కష్టం ఉండే అడుగుతున్నారు కదా అని చాలా ఓపికగా విని వాళ్ళకి టైం ఇచ్చి వాళ్ళ సమస్యను అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు. ఆ విధంగా యాక్సెసిబిలిటీ అనేటువంటిది ఈరోజు చాలా చాలా కీలకమైనటువంటి అంశం. ఒకసారి కనుక మనం యాక్సెసిబిలిటీ కనుక ఇవ్వగలిగితే వచ్చినటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు ఒక 50-60% పరిష్కారం అవుతాయి. అందులో వారికి సంబంధించినటువంటి చిన్న చిన్న సమస్యలు అయితే 100% పరిష్కరించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి యాక్సెసిబిలిటీ అనేటువంటిది ఒక అడ్మినిస్ట్రేటర్గా, ఒక మానవతావాదిగా, ఒక ప్రొఫెసర్గా వారు చాలా గొప్పగా నిర్వహించారని అనుకుంటారు.